నేను సూటిగానే వస్తాను. ఎందుకిలా మారిపోయారు? మన వేదం చెప్పని సత్యమా?
ఆ వేదంలో చెప్పబడిన నిజాలే మమ్మల్ని ఆలోచించేలా చేశాయి.
యత్నాత్వా మృచ్యతే జంతు అమృతత్వంచ గచ్చతి. కఠోపనిషత్తు 8వ వాక్యం చెప్తోంది.
అత్యంత గొప్పవాడైన పురుషుని తెలుసుకునేవాడు విడుదల పొంది మరణం లేని గొప్ప జీవితాన్ని పొందుతాడని అర్థం.
బైబిల్లో యోహాను 17:3లో అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము.
ఇది మీకు మాత్రమే ఆయన జ్ఞానోదయమా?
మాయమాత్మా ప్రవచనేన లభ్యో న మేధయా న బహూనా శృతేన యమే వైశ్య వినుతే తేన లభ్యః తస్యైష ఆత్మా వివృణుతే ధనుస్వాం. ఇది కూడా కఠోపనిషత్తు చెప్తోంది.
వివరణ వల్లో, బుద్ధి సూక్ష్మత వల్లో, అధిక విద్య వలనో ఈ ఆత్మ ఆలోచించడం లేదు. ఎవరి మీద ప్రభువు శ్రద్ధ చూపిస్తాడో వారికి ఈ కృపని ఆయన ప్రసాదిస్తాడు. వారికి తనను ప్రకటిస్తున్నాడని అర్థం.
రోమా 9:15 ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును అని చెప్పాడు.
ఆ మహాపురుషుడనేవారు ఎవరని మీరు చెప్పండి.
ఆయనే ప్రజాపతి యేసుక్రీస్తు. ఋగ్వేదంలో 10వ అధ్యాయంలో భూలోక ప్రజల నాయకునిగా ప్రజల చేత కొనియాడబడినట్టు ప్రజాపతి గురించి చెప్పబడింది. భార్గవ స్కందం ఆయన భగవంతుని స్వరూపం అని, భవిష్యత్తులో ప్రజాపతి జన్మిస్తాడు, ఆయన 30వ ఏట మరణమని పిలువబడే కాయస్కానా అనే నదిలో మునుగుతారు అని, మేసియా అనే పేరు పొందుతారు అని చెప్పబడింది.
నేను మీ దారికే వస్తున్నాను. మీరు చెప్పే ప్రజాపతిని మన ఆలయంలో ప్రతిష్ఠించారు. మరి దాన్నెందుకు విగ్రహంగా భావిస్తున్నారు?
నదస్య ప్రతిమ అసిద్ధస్య నామహస్త. భగవంతునికి రూపం లేదు, ఆయన నామమే పవిత్రమైనదని ఈశోపనిషత్ చెబుతోంది.
అదేవుడోయ్ శుభవార్త సువార్త.
అదేమీ లేదోయ్, శుభవార్తని చెబుతున్నాడంటే దుర్వార్త అనేదొకటుందని అర్థం. దాని పేరే నరకం. దాన్నుంచి తప్పించుకునే మార్గం అంటున్నారే, అది శుభవార్త.
మతమనేది మనిషి దేవుణ్ణి అన్వేషించడం. సువిశేషమంటే దేవుడు మనిషిని అన్వేషించడం.
మండల బ్రహ్మోపనిషత్తు చెబుతోంది, పాపఫలే నరకాదిమస్తు అంటే పాపానికి ప్రతిఫలం మరణం అనే అర్థం. బైబిల్లోనూ ఉంది, రోమీయులు 6:23. కాబట్టి దేవుడు వెతికే సమయంలో పారిపోయి దాక్కోకండి.
ఎక్కడా మీరు బైబిల్ని కావడిలా మోసుకుంటూ వీధుల వెంట తిరుగుతున్నారు.
కావడి అంటే కావు తడి అని అర్థం. ప్రభువైన యేసుక్రీస్తు బలిగా అంటే కాచేందుకు మోసుకెళ్లిన చెక్కే కావు తడి. పాలను పన్నీరుని మోయడానికి కాదు, మన పాపాలను మోసుకు వెళ్ళినదే కావడి. అదే కావు తడి.
సిలువ అనే పదానికి గ్రీక్ బైబిల్లో స్టారోస్ అని చెప్పబడింది. న్యూ వరల్డ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ డిక్షనరీలో టార్చర్ స్టేక్ అంటే అర్థం యేసుక్రీస్తు మోసుకు వెళ్ళింది చెక్కను మాత్రమే. ఆ తర్వాత మరొక చెట్టుకు కట్టి మేకులతో కొట్టబడ్డారని పరిశోధన బృందాలు చెబుతున్నాయి.
మీరు చెట్టుకు కట్టి హత్య చేసిన యేసుని మా పూర్వీకుల దేవుడు బ్రతికించాడు అని అపోస్తులు 5:30లో రాయబడింది.
ఏమిటది చనిపోయిన తర్వాత బ్రతికించడం? సిలువకి వేలాడి యేసు చనిపోయాడు. బోయవాడి బాణానికి కృష్ణుడు కన్ను మూశాడు. పేరు పొందిన రావణుడే మరణించాడని దాని గురించి
భారతీయరే పాడియున్నాడు.
ఆ భారతీయారే ఇంకొక పాట కూడా పాడారు. ఈశ్వరుడొచ్చి శిలువపై మరణించాడు, తిరిగి లేచాడు మూడవ రోజున. మూడవ రోజున ప్రాణాలతో లేచాడని యేసు గురించే భారతీయార్ పాడారు. పూర్తిగా బైబిల్ని చదివిన భారతీయార్నైనా మీరు పూర్తిగా అర్థం చేసుకోకూడదా?
మన వేదం యొక్క సారాంశం ప్రారంభం మీకు తెలుసా?
వేదం అనేది విత్ అనే మూలం నుంచి వచ్చింది. విత్ అంటే బుద్ధి అని అర్థం. నాలుగు వేదాలని, చతుర్వేదాలని చెప్పబడే ఋగ్, యజుర్, సామ, అధర్వణం. ఋగ్ అంటే చర్య. యజ్ఞాలు చెయ్యడానికి యాగమంత్రాల్ని చెప్పేది యజుర్. శృతిబద్ధమైన మంత్రగానాలు కలిగినది సామం. మొదటిదైన ఋగ్వేదం మూడు విధాలుగా చెప్పబడి వేదత్రయం అని పిలువబడింది. ఆరవ భాగమైన ఋగ్వేద మంత్రాలను ఆచరణ మార్గం మిళితమైనదే అధర్వణం.
ఇన్ని విషయాలు తెలుసుకున్నారు, కానీ ఆ వేదమాత అయిన హిందూ మతం మీద మీకెందుకు నమ్మకం లేకుండా పోయింది?
ఆర్యధర్మం అనేది హిందూ మతానికి పూర్వం ఉన్న పేరు. వేదాలలో హిందువు అనే మాట ఎక్కడా కనిపించలేదు. హిందూ అన్నది ఒక మతం పేరు కాదు, అది ప్రదేశం పేరు. సింధు అనే ఆరుపాయలు విడిపోయిన దానికి సంబంధించినదే హిందూ అని ప్రాచుర్యమైంది. సింధు అనే మాటని పారసీకులు హిందూ అని అన్నారు. ఎందుకంటే పారసీక భాషలో స అనే శబ్దమే లేదు.
జవహర్లాల్ నెహ్రూ, అంబేద్కర్, డాక్టర్ రాధాకృష్ణన్ వీరు రాసిన పుస్తకాలు దీనికి సాక్ష్యాలుగా ఉన్నాయి. బైబిల్లోనే ఎస్తర్ అనే పుస్తకంలో మొదటి వాక్యంలోనే హిందూ దేశం అనే మాట ఉంది.
కలైమగళ్ కార్యాలయం 1957లో ఆచార్యస్వామి వారి ఉపన్యాసాలు భాగం 1లో తెల్లవాళ్లు మనల్ని హిందూ అని పిలిచారు, వాళ్లు పెట్టిన పేరుని మనం కాపాడుతున్నాం అని చెప్పారు.
అలాగే కానివ్వండి, విజ్ఞాన శాస్త్రం ప్రకారం హిందూ మతం చెప్పింది ఏది అవసరం లేదని అంటున్నారా?
Science without religion is a lame, religion without science is a blind, Einstein చెప్పాడు.
బ్రహ్మజ్ఞానం పైలోకానికి, విజ్ఞానం భూలోకానికి. జగత్వాసిత్వాత్ అంతా ఆయన సృష్టి. దేవుని కృప వల్ల పొందిన జ్ఞానం వల్ల విజ్ఞాన జ్ఞానాన్ని పొంది లోకంలో జీవించేందుకు అవసరమైనవి మనిషి కనిపెడుతున్నాడు. మూడొంతులకు పైగా పరిశోధనల్ని క్రిస్టియన్ కనిపెట్టాడనేది శాశ్వతమైన నిజం.
గొప్పగా చెప్పుకుంటున్నారా?
లేదు, క్రిస్టియన్ చెప్పే సత్యం ఏమిటో తెలుసుకోకూడదా అని అడుగుతున్నాను. క్రిస్టియన్ కనిపెట్టినవన్నీ కావాలి, వాళ్లు కనుగొని చెప్పిన దేవుడు మాత్రం వద్దా? దేవాలయంలో వెలుగుతోందే దీపం, I mean the electric light, దాన్ని కనిపెట్టింది ఒక థామసే.
బల్బును కనిపెట్టింది ఎడిసన్.
సత్యమూర్తి, నువ్వు సగం పేరు చెప్పావు, నేను మిగతా పేరు చెప్పాను. అతని పేరు థామస్ ఆల్వా ఎడిసన్. పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడకూడదు సత్యమూర్తి, తర్వాత నిన్నే బల్బ్ అని పిలుస్తారు.
మీరు బ్రాహ్మణులై ఉండి మన చరిత్ర తెలియకుండా మాట్లాడొచ్చా?
తెలుసే, మన పూర్వచరిత్ర గురించి బాగా తెలుసు. బ్రాహ్మణ్యం అనేది ఒక జాతి పేరు కాదు, పెట్టిన పేరు. శివుణ్ణి పూజించేవాళ్లు శైవులు, విష్ణువుని పూజించేవాళ్లు వైష్ణవులు, బ్రహ్మను పూజించేవాళ్లు బ్రాహ్మణులు.
నేను వేదం నేర్పించిన వాణ్ణి. గురుదేవో బ్రహ్మ.
అయ్యా, అదే నేను చెప్తున్నాను. గురుదేవో పరబ్రహ్మ, గురువే గొప్ప దైవం. గురుదేవో పరాగతి, గురువే గొప్ప మార్గం. గురుర్దేవ పరవిద్య, గురువే గొప్ప జ్ఞానం. గురుర్దేవ పరాయణం, గురువే గొప్ప ప్రయాణం. గురుర్దేవ పరాకాష్ఠ, గురువే ఒక గొప్ప ఉన్నత స్థితి. గురుర్దేవ పరంధనం, గురువే గొప్ప సిరి. అద్వైతోపనిషత్తు చెబుతోంది. గురుర్దేవ బ్రహ్మ, గురువే దైవం, న సంశయ, నిస్సందేహంగా గురువే దైవం. మత్తయి 23:8. మీరైతే బోధకులని పిలువబడవద్దు, ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులుగా ఉన్నారు.
ఇప్పుడు మీ వేదాంతం ఏమిటో చెప్పండి.
బలి సిద్ధాంతాన్ని కలిగింది వేదం. అంతం అంటే ముగింపు. వేదాన్ని అంతం చేయునదే వేదాంతం. దేవుడికి బలులు అర్పించిన పాత నిబంధనే వేదం. తననే బలిగా అర్పించిన యేసుక్రీస్తే క్రొత్త నిబంధన. అంటే అదే అంతం. బలిని నెరవేర్చడమే వేదాంతం. వేదాంతాన్ని అంతం చేసిన యేసుక్రీస్తే వేదాంతాన్ని నేననుకుంటున్నాను.
మీరు చెప్పే బలి గురించి వేదం చెబుతుందా, మీ గ్రంథం చెబుతుందా?
మీ వేదం కూడా చెప్తోంది. బలి కాబడే పురుష ప్రజాపతి పాపాలకు అతీతునుగా ఉండాలి. అదే నిష్కలంక పురుషుడు. ముళ్ల కిరీటం ధరించబడాలి. అందువల్లే అశ్వమేధ యాగంలో బలిగా అర్పించబడిన గుర్రానికి ముళ్ల కిరీటం తొడిగారు.
ఐత్రేయ బ్రాహ్మణ్యం 2:6 చెబుతోంది, వారి ఎముకలు విరగగొట్టబడకూడదు అని. బైబిల్లో యోహాను 19:36 కూడా అదే విషయం చెబుతోంది. శతపథ బ్రాహ్మణ్యం 196:2-2 పురుషమేజ్య అంటే పురుష బలి అని చెప్పబడిన చోటు. ఆయన ప్రజల చేత నిరాకరించబడాలి అని చెప్పబడింది. అది మాత్రమే కాదు, నవృతే యువాద్భాసం అలబందే కథాచన. బలిస్తంభానికి కట్టకుండా బలిమృగాన్ని చంపకూడదని చెప్పబడింది. దానినే శిలువ వృక్షం అని గ్రంథము చెబుతోంది.
మీకోసం గాయపడిన నా శరీరాన్ని, చిందించిన నా రక్తాన్ని జ్ఞాపకముంచుకొనుడని చెప్పాడు యేసు. ఆ జ్ఞాపకార్థమే రొట్టెల్ని, ద్రాక్షారసాన్ని చర్చిలో తీసుకుని తింటున్నాం. That is bread and wine in remembrance of his blood and flesh sacred for us.
యోహాను 6:53లో కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు అని యేసుక్రీస్తే చెప్పారు.
కఠోపనిషత్ చెప్తోంది, స్వర్గలోకే నభయం కించినాస్తి. ఒకరు నిత్యజీవాన్ని పొందినప్పుడు అక్కడ మరణానికి తావులేదు.
పురుషం ధర్మకృత. పురుషుడు అన్నిటికన్నా ముందు ఉన్నవాడు. పూర్వం పురుషం జడం. ఆదిలో పురుషుడు పుట్టాడు. పురుషోహి ప్రజాపతి. పురుషుడే ప్రజాపతి. ప్రజాపతి యజ్ఞః. పురుషుడే బలి కావలెను. ఋగ్వేదం 10:90 పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామరుదత్వశేషానః యదన్నే నా తిరోహతి. ఈ మనుష్యుడు ఉన్నవాడు, ఉంటున్నవాడు, ఉండబోయేవాడు, నిత్య జీవానికి అధికారి అయినవాడు. ఋగ్వేదం చెబుతోంది, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం మేఘవర్ణం లక్ష్మీకాంతం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం సర్వలోకైకనాథం. బైబిల్ చెబుతోంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడునూ నశింపక నిత్యజీవనము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. కర్మణా భచ్యతే సంతు విద్యాతు ప్రముచ్యతే. కర్మ ఆత్మలను కట్టిపడేస్తుంది, జ్ఞానం వాటిని విడిపిస్తుంది. మనకోసం బలి అయిన పురుషుని తెలుసుకోవడమే జ్ఞానమని వేదాలు, ఉపనిషత్తులు చెబుతున్నాయి. పురుషుడే పరవిద్య అంటే అర్థం ఉన్నత జ్ఞానమని. ఉత్తమమైన మార్గములో నడిచి మోక్షం పొందేందుకు ఉన్నత జ్ఞానం కలిగిన పురుషుని తెలుసుకోవడమే జ్ఞానమార్గమవుతుంది.